తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ఓటమికి ఏడాది ఏమి నేర్చుకున్నాడు? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా వాల్యుబుల్ పాయింట్స్ ఉంటాయి. అది సమాజం ఏ విధంగా ఉంది అనే దానికి, లేదా ప్రజాస్వామ్యంలో ఎలా ఉంది అని తెలుసుకోవాలి అని అంటే మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏడాది కాలంలో వ్యవహరించిన తీరుపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే జూన్ 4వ తేదీ 2024 ఎగ్జాక్ట్గా లాస్ట్ ఇయర్ ఇదే రోజున ఈ సమయానికి ఏంటండి ఎన్నికల కౌంటింగ్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం 6 గంటలకి లేచి వాళ్ళ కాలకృత్యాలన్నీ పూర్తి చేసుకుని టీవీలకు అతుక్కుపోయారు. ఎలా ఉంటుంది ఏంటి, మా నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, మా రాష్ట్రంలో ఎవరిది అధికారం, కేంద్రంలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, వీటన్నిటికంటే కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా ఓడిపోతున్నారా, ప్రజలు ఏ రకంగా ఎవరికి పట్టం కట్టారు అని చెప్పి చాలామంది ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. తీరా కట్ చేస్తే ఏదో అంటారు కదా, మోగించండి డప్పులు, కొట్టండి జేజేలు, ఏంది డీజేలు, ఏ సప్పట్లో విజిల్ అని ఒక జర్నలిస్ట్ అన్నాడు. అది బాగా ట్రోల్ అయింది. సో ఆ ప్రకారంగా అనుకుంటే తీరా వాళ్ళకి ఉల్టా అయింది. ప్రజాభిప్రాయం గంప గుర్తుగా కూటమికే అని చెప్పేసి గెలిపించారు కదా, రైట్. ఈ కూటమి పరిపాలన ఎలా ఉంది అనే దానికంటే ముందుగా ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు 151 నుంచి 11కు పడిపోయిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి ఈ ఏడాది కాలంగా ఏం చేశారనేది మనం ఖచ్చితంగా సమీక్షించుకోవాలి. సో అఫ్కోర్స్ వాళ్ళు సమీక్షించుకోవాలి, మనం విశ్లేషించుకోవాలి. సో ఈ నేపథ్యంలో అసలు విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఓడిపోయారో, ఓడిపోయినప్పుడే ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉండడం పదే పదే. సరే వస్తుందా రాదా, అది టెక్నికల్ అంశమా, ఇవన్నీ ప్రక్కన పెడితే లా అండ్ ఆర్డర్, అధికారం చేపట్టి చేపట్టక తలకనే అసలు మొత్తం లా అండ్ ఆర్డర్ గాడి తప్పేసింది, ప్రజాస్వామ్యం కూనీ చేసేసారు అని చెప్పేసి ఆయన మొట్టమొదటి నెల నుంచే మొదలు పెట్టేశారు. సో అక్కడ నుంచి స్టార్ట్ అయింది. సరే, అసలు మనం ఎందుకు ఓడిపోయాం అనేది ఖచ్చితంగా ఏ పార్టీ అయినా సరే సమీక్షించుకోవాలి. అంతెందుకండి, ఒక స్టూడెంటు ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయిన దానికి అరే నేను ఏ చాప్టర్ మిస్ చేశాను, ఎందువల్ల నాకు మార్కులు తగ్గాయి అని చెప్పేసి ఖచ్చితంగా అతను ఆత్మపరిశీలన చేసుకుంటాడు. చేసుకుంటే దాని తర్వాత రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్లో మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి అటువంటిది ఒక స్టూడెంటు మరి ఒక సబ్జెక్ట్ మీద అంత సమీక్షించుకున్నప్పుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధినేత, ఖచ్చితంగా పరిశీలన చేసుకుంటారా, చేసుకోరంటారా? అది వైసీపీలో కనీసం 0.01% కూడా లేదు. ఎందుకంటే వీళ్ళు ఓటమిని ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. At the same time Chandrababu Naidu గారు సీఎంగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అనే పదాన్ని జీర్ణించుకోలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళ మానసిక స్థితి అట్లా ఉంది. సో పదే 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 ఏం చెప్తున్నారు, మన పరిపాలన బ్రహ్మాండంగా సాగింది, కానీ వీళ్ళు ఇంకా అదనంగా హామీలు ఇచ్చారు కాబట్టి ప్రజలు గెలిపించారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది ముమ్మాటికి 100% రాంగ్ అసంప్షనే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కావాలా వద్దా రాష్ట్రానికి అనే దాని మీద ఎన్నిక జరిగింది. సో ప్రజలు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మేము జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓట్లు వేయాలా అని చెప్పేసి వాళ్ళు క్యూల్లో నిలబడి మరి మండుతున్న ఎండలను సైతం లెక్క చేయకుండా వృద్ధులు, పెద్దలు, యువకులు, వాళ్ళు లేదు వీళ్ళు లేదు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా పొలోమని వెళ్ళిపోయి పోలింగ్ బూత్లకి క్యూలో నిలబడి అంత ఏడిని తట్టుకొని వాళ్ళు కసిగా ఓట్లు వేశారు. అంత కసి ఎందుకు వస్తుందండి? ఒక వ్యక్తిని ఓడించాలి అన్నప్పుడే కసి వస్తుంది. సో ఆ విధంగా వాళ్ళందరూ కూడా కసిగా వచ్చి ఎక్కడెక్కడ ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ మారుమూల దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ సొంత ఖర్చులతో వచ్చి మరీ ఆ విధంగా చేశారు. సో ఆ విధంగా చేశారంటే వీళ్ళ పరిపాలన తీరులో లోపం ఉన్నట్ల కాదా? మరి అదేమిటి అంటే హామీలను చూసి ఓట్లేశారని చెప్పేసి అంటారండి. అదేమిటి అంటే మొదటి నుంచే మొదలుపెట్టాడు సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 అని. వీళ్ళు చేసిన పనులు ఏంటి, వీళ్ళని ఏ రకంగా వ్యవహరించారు ఏంటి అనేది కూడా పరిశీలన చేసుకోవాలిగా. అంతెందుకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు. తెనాలిలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆయనకి ఏదైతే నచ్చదో అవి జరిగినాయి చూసారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారిని గో బ్యాక్ అనే నినాదాలు, ఓ ప్రక్కన బ్లాక్ బెలూన్స్. ఈ బ్లాక్ బెలూన్స్ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? నరసాపురంలో మత్స్యకారులకు సంబంధించిన సభ నిర్వహించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో అక్కడ ఆ సభ నిర్వహించిన సమయంలో ఏం జరిగింది? బ్లాక్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని లోపలికి రానీలా. అది మహిళలు బ్లాక్ చున్నీలో ఉన్నా సరే తీపిచ్చేశారు. అలాగే అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళు కూడా లోపలికి రానివ్వాల. అసలు బ్లాక్ డ్రెస్ అంటే ఇమీడియట్గా టీ షర్టో షర్టో ఉప్పదీయించి లోపలికి పంపించారు పోలీసులే. సో ఆ విధంగా ఆదేశాలు జారీ చేశారు అక్కడ. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న నల్ల బెలూన్లు ఎగరేశారు. అది ఎంతటి చేదు అనుభవం. సో అంటే ఒక రౌడీ షీటర్లకో నేరస్తులకో వాళ్ళకి మద్దతుగా ఉండాలని ఎవరైనా సరే అనుకుంటారా? సో దానివల్ల ఏమవుతుందంటే రాజకీయంగా తనంతటికి తానే ఒక 1000 అడుగుల గొయ్యి తీసుకొని దూకేశారు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఆ విధంగా పదే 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 ఇవే వ్యాఖ్యలు. వాటితో పాటుగా జైలు పరామర్శకి ఎవరెవరైతే నేరస్తులుగా అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారో వాళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉన్న సమయంలో అదే సబ్ జైలుకి పరామర్శకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తుందేంటి పోలీసులను ఉద్దేశించి, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే గుడ్డలు ఊడదీసి కొడతాను నేను రేపు అధికారంలోకి రాగానే, గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి అని చెప్పేసి పదే పదే వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. అలా వార్నింగ్లు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తప్పులు చేసిన వాళ్ళని మాత్రం ఉపేక్షించమని చెప్పేసి అంటాం వేరు. కానీ పదే పదే పోలీసుల్ని వాళ్ళని వీళ్ళని అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అట్లాగే ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం, ఇక సూపర్ 6 దీనికి సంబంధించింది కాదు, రాజధాని, పోలవరం, వైజాగ్ స్టీల్ ప్లాంట్, అలాగే రోడ్లు, జాబ్సు, వీటి గురించి ఏ రోజైనా మాట్లాడతారా? అమ్మో, పొరపాటును కూడా వాటి గురించి నోరు ఎత్తకూడదు, మనం ఎత్తామంటే ఇబ్బంది. అలాగే మద్యానికి సంబంధించి అంటే గుర్తొచ్చింది, నేను ఒక రిపోర్ట్, సర్వే రిపోర్ట్ తెప్పించాను. ఆ సర్వే రిపోర్ట్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో, అసలు ఏమేంటి, ఏం జరిగింది, ఎంత అనేది. సరే, కమింగ్ బ్యాక్ టు ఈ ఏడాది పరిపాలన గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, వైసీపీ నాయకులు ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని వీడటానికి ఏ మాత్రం కూడా సంకోచించాల. అంతెందుకు, ఆయన ఆత్మగా అభివర్ణించబడే విజయసాయిరెడ్డి గారు కూడా పార్టీని వీడారు. ఎందుకు వీడారు? అదేమైనా చెక్ చేసుకున్నారా? లేదు. మోపిదేవి వెంకటరమణ, ఆయన మంత్రిగా చేశారు ఎమ్మెల్సీ కోటాలో, ఆ తర్వాత రాజ్యసభకు ఎంపీగా పంపించారు. ఆయన కూడా పదవిని వీడారు, పార్టీని వీడారు. ఎందుకు చేశారో పరిశీలన చేసుకున్నారా? చేసుకోవాలా. కానీ పదే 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 ఈ నేరస్తుల గురించో లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ గురించో వాళ్ళ పట్ల చూపించినంత ఇంట్రెస్టు పార్టీ సొంత నాయకులు, ఒక విధంగా చెప్పాలంటే ప్రధాన నాయకులుగా అభివర్ణించబడే నాయకులను కూడా ఎలా వదిలేసుకుంటున్నారు, మరి ఎందుకు వదిలేస్తున్నారు, ఏంటి అని చెప్పేసాను. మీకు ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడవలసి వస్తే, ఇప్పుడు ఉత్తరాంధ్రలో కూడా సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని వీడేసేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారట, లేదా సైలెంట్ కూడా ఎందుకుంటున్నారు. ఇప్పుడు తమ్మినేని సీతారాం ఉన్నాడు, ఆయన అసెంబ్లీ స్పీకర్గా చేశాడు. అప్పుడు ఆయన స్పీకర్గా కూర్చోబెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా కన్నీటి పర్యంతమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంచి గుర్తింపునిచ్చారు, అది ఇది అన్నారు, బాగుంది. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఇదే తమ్మినేని సీతారాం? అసలు ఆయన స్పీకర్గా ఉన్న సమయంలోనే చంద్రబాబు నాయుడిని ఫినిష్ అని చెప్పేసి నోటికొచ్చినట్లు మాట్లాడి, ఒక స్పీకర్గా అసలు మామూలుగానే ఒక ఎమ్మెల్యేగా ఉండి మాట్లాడకూడదు, ఆయన స్పీకర్ అయ్యి ఉండి కూడా ఆ రకంగా మాట్లాడారు. మరి వాళ్ళు ఏమయ్యాడు అదే తమ్మినేని సీతారాం? సైలెంట్గా ఎందుకున్నాడు? పోనీ పార్టీ వాయిస్ ఎందుకు వినిపించట్లా? జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ విధంగా స్పీకర్ చేశారు కదా, కృతజ్ఞత ఉండాలిగా, ఎందుకు ఉండట్లా? అలాగే ధర్మాన ప్రసాదరావు కావచ్చు, ధర్మాన కృష్ణదాస్ కావచ్చు, ఆ ధర్మాన సోదరులు ఇద్దరు వాళ్ళు ఎక్కడున్నారో లేదు, గప్చిప్ అయిపోయారు. సో ఇట్లా వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఉంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. సో ఇక ఆ ఉత్తరాంధ్రలోనే ఆ రకంగా అంటే అవకాశం ఉన్నప్పుడే పదవులు. సీదిరి అప్పలరాజు మరొక మాజీ మంత్రి మర్చిపోయాను, ఆ మహానుభావుడైతే అసలు మొదటిసారి ఎమ్మెల్యే అవగానే మంత్రి అయ్యాడు, ఎంత కృతజ్ఞత ఉండాలి. ఆయన ఎక్కడ కూడా ఏం మాట్లాడట్లే, ఎందుకని? సో వాళ్ళ తప్పులు కూడా బయటికి లాగితే మరలా లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. వీళ్ళు మొదటిసారి ఎమ్మెల్యేలని మొదటిసారి మంత్రులు అయ్యంగానే అచీవ్మెంట్స్ ఏంటి అంటే కక్షపూరిత ధోరణితో వ్యవహరించడం. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆయన ఒక నాయకుడిగా ఎలా ఉన్నాడు ఏంటి అనేది అనుకోండి, స్థానికంగా వీళ్ళని ఏ రకంగా ఉండాలి?
సో అందుకనే అటు స్థానికంగా ఉన్న నాయకులు, పైనున్న అధ్యక్షుడు మొత్తం కలిపి వ్యవహరించిన తీరు వల్లనే ప్రజలు విసిగి వేసారిపోయారు. సో మద్యానికి సంబంధించి అంటారా, ఇక అది తాగితే ఒక సాగు, తాకపోతే ఇంకో ఇబ్బంది, ఆ రకమైన పరిస్థితి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అట్లా అటు ఇసుక తీసుకొని ఇల్లు కట్టించుకోలేము, మద్యం తాగి సేద తీరలేము, లేదు ప్రశాంతంగా ఇంకా ఏదైనా చేద్దాము అంటే పనులు లేవు, పోనీ రోడ్ల మీద కాసేపు ఏదైనా ఊరు వెళ్దామంటే రోడ్లు సరిగ్గా లేవు, ఇంక ఏముంది చెప్పండి అప్పుడు. పోనీ ఇంకా ఏదైనా ఆ కోపాన్ని ఆ ఫ్రస్ట్రేషన్ను మీడియా ముఖంగా చెప్దాము అంటే ఓ ప్రక్కన కేసులు, ఇక పోనీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించి ఏమైనా మద్దతుగా మాట్లాడినా సరే వాళ్ళపైన వేధింపులు, ఈ రకమైన పరిస్థితులు. ఇక సామాన్యుడికి ఏంటి అంటే అన్ని పక్కలా కూడా బంధించేసి విసిగించి వేసారి చేశారు. సో సామాన్యులకి నొప్పి తగిలిందంటే ఇలాగే ఉంటుంది. ఎప్పుడు కూడా సామాన్యులకి నొప్పి తగిలేలాగా ప్రభుత్వాలు పని చేయకూడదు. ఎవరైతే ఎట్లయితే చేయకూడదో అట్లా చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక విధంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఒక రోల్ మోడల్, ఎట్లా చేయకూడదు అనే దానికి ఆ వ్యక్తి చేశారు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఈ ఏడాది కాలంలో ఆయన పదే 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 పాత చింతకాయ పచ్చడి నూరినట్టుగా ఆ స్క్రిప్ట్ ఎవరు రాసిస్తున్నారో కానీ అప్పుడేమో why not 175 అని అది పట్టుకుని తిరిగారో, తీరా పోయింది. మరలా ఇప్పుడు ఏమంటారు, జగన్ 2.0 అంట. మరి ఆ 2.0 ఏందో, మరి ఆ స్క్రిప్ట్ ఏందో, ఎవరు రాసిచ్చారో, ఇప్పటికి నేను వచ్చానంటే మామూలుగా ఉండదు వ్యవహారం అని చెప్పేసి అంటున్నా ఉన్నారు. మరి మామూలుగా ఉండదు అన్నప్పుడు ఎందుకు రానిస్తారు? ప్రజలైనా కానీ ఆలోచిస్తారు కదా. సో దానికి తగినట్టుగా ఇప్పుడు ఇంకొక సెల్ఫ్ గోలు, తెనాలి వెళ్ళి మరి ఎవరెవరైతే ఆ నేరస్తులు ఉన్నారో వాళ్ళకి మద్దతుగా బ్రహ్మాండంగా మాట్లాడుకుంటూ వచ్చారు. సో అప్పటికి నిరసన జ్వాలలు ఎదురైనా ఏం జరిగినా ఇట్లా చేశారు. సో ఆ విధంగా ఒక విధంగా చెప్పాలంటే తెనాలి ఎట్లాంటి ప్రశాంతమైన ప్రాంతమో తెలుసా మీకు? ఆంధ్ర ప్యారిస్గా అభివర్ణించబడే ప్రాంతం అది. అక్కడ బ్రహ్మాండమైన పంటలు పండుతాయి, మంచి నీరు ఉంటుంది, మంచి వ్యక్తులు ఉంటారు. అటువంటి చోట కూడా పైగా కళలకు పుట్టినిల్లు అది. మీరు తెనాలి పట్టణం చూసినట్లయితే రోజు ఏదో ఒక మూల ఒక సాంస్కృతిక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కళామ తల్లి ముద్దు బిడ్డలు ఎంతోమంది ఉన్నారు అక్కడ. అటువంటి చోట కూడా ఈ రౌడీ మోకలు పెరిగిపోయి ఇవాళ ఆ రకంగా ఉంటున్నారు అని అంటే దీనికి గల కారణం ఎవరు? పైగా ఈ కేసులన్నీ నమోదైనవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే. సో అట్లాంటి పరిస్థితులు, బ్రహ్మాండమైన స్కూల్స్, కాలేజెస్, అట్లాంటి టాలెంటెడ్ పీపుల్ అందరూ ఉన్న ప్రాంతం అది. ఆ ప్రాంతాన్ని కూడా పొల్యూట్ చేసేలాగా, భయపడేలాగా, ప్రజలు ఇబ్బందులు పడేలాగా చేసేసి ఆ రకంగా మరలా వాళ్ళకి వాళ్ళ మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మాట్లాడుతున్నారు అని అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకుని, పైగా వెళ్ళి ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళని పలకరించారో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి పలకరిస్తూ ఉన్నారు. సో దానివల్ల ఇవాళ ఇప్పుడు ఏమైందంటే ఆయన రాజకీయంగా చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయని చెప్పి చెప్పబడతారు. వైసీపీలోనే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని వద్దండి తెనాలి, మనం ఇప్పుడు వెళ్ళటం కరెక్ట్ కాదు అనే ఉద్దేశం చెప్పినా కానీ ఆయన వినలేదట. మరి ఇక సరే, ఏదేమైనా ఈ ఏడాది కాలంలో ఎక్కడా కూడా వాళ్ళు ఎందుకు ఓడిపోయామని మాత్రం పరిశీలన చేసుకోకుండా పదే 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 వీళ్ళపైన దుమ్మెత్తి పోసుకుంటా ఉంటే దానివల్ల ఉపయోగం ఉండదు. సో దానివల్ల ఏంటి, ఏం జరిగింది ఏంటి అనేది కూడా మనం చూసుకోవాలి. ఇంకా చాలామంది ఎట్లా చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ఈ రకమైన తీర్పు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కావటం వలన కొన్ని సీట్లు పెరిగినాయి, కానీ ప్రభుత్వం ఖచ్చితంగా మారేది, అది మాత్రం 100% అని చెప్పేసి నేను 2022లోనే చెప్పాను. సో అటువంటి పరిస్థితులు ఉంది. సో వాళ్ళు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి, మరి నేను ఒక సాధారణ జర్నలిస్ట్ని, నాకే అంత అవగాహన ఉన్నప్పుడు ఏ విధంగా ఉండబోతుంది, ప్రభుత్వం మారుతుందా లేదా అని చెప్పేసి ప్రజలతో చర్చించినప్పుడు, అటువంటిది ఒక పార్టీ అధినేత అయినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎలా ఉండాలి, ఎంత నెట్వర్క్ ఉండాలి, ఎంత ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి. లేదు why not 175, A why not why not why not అంట, ఏమైనట్టు ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఏడాది కాదు కదా, ఈ ఇంకో 4 ఏళ్ళు పూర్తయినా, ఏది జగన్మోహన్ రెడ్డి గారు అంటారు చూసారా, కళ్ళు మూసుకుని తిరిగితే 5 ఏళ్ళు అయిపోతాయని, అది పూర్తి అయినా సరే వీళ్ళు మాత్రం రియలైజేషన్ ఉండదు, ఎందుకు ఓడిపోయి అనేది సమీక్షించుకోరు, ఇంకా అంతకంతకి ఈ రకంగానే మాట్లాడతారు. దానివలన ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఉంటారు. సో దానివల్ల రాజకీయంగా వాళ్ళు ఏమవుతారు అనేది మీరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.